అందరికీ నమస్తే అండి. సినీ నేపథ్య గాయని అండ్ ఫోక్ singer mangli దాదాపుగా పది పన్నెండేళ్ళగా ఆమె చాలామందికి అందరికీ తెలుసు. తెలుగు సినీ ప్రేక్షకులకు కావచ్చు, బయట పబ్లిక్ అందరికీ కూడా ఆమె తెలుసు. మంచి సింగర్, మంచి వాయిస్. ఆమెను అభిమానించే వాళ్ళు, ఆరాధించే వాళ్ళు చాలామంది ఉంటారు. అయితే వీళ్ళు ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత, సెలబ్రిటీ హోదా వచ్చిన తరువాత వాళ్ళు ప్రవర్తించిన తీరు, వాళ్ళ లైఫ్ స్టైల్ మారిపోవడం వలన, వాళ్ళు ప పార్టీ కల్చర్లోకి వెళ్ళిపోవడం వలన, ఆ సైడ్ పక్కనున్న స్నేహాలు చెడగొడతాయో, లేదంటే వీళ్ళ ఆలోచన మారిపోద్దో, లేకపోతే ఏదో చెయ్యాలి అనుకుంటారో కానీ ఈ పార్టీ కల్చర్ అంతా కూడా వికృతం అన్నమాట. ఈ సినీ రంగంలో ఇదో పెద్ద వికృతం. దొరికిపోవడం, దొరికిపోయిన తర్వాత ఏమీ లేదు, అక్కడ ఏమీ లేదు అని నిరూపిస్తే నేను దేనికైనా సిద్ధమని చెప్పి మీడియా ముందుకు వచ్చి ఒక వీడియో రిలీజ్ చేయడం. నాలుగు నెలల కిందట సినీ నటి హేమ కూడా అంతే, ప్రూఫ్స్తో సహా దొరికిపోయారు ఒక రేవ్ పార్టీలో. ఆ తర్వాత ఆమె నేను ఇంట్లో ఉన్నాను, ఇంట్లో వంట చేసుకుంటున్నాను, ఇదిగో మా ఇల్లు అని చెప్పి ఒక వీడియో చేశారు. కానీ ఆమె పాజిటివ్గా తేలింది. ఈవెన్ మంగ్లీ నిన్న మొన్న తను ఇచ్చిన బర్త్డే పార్టీ ఇచ్చారనమాట. మొన్న మంగళవారం తన పుట్టినరోజు పుట్టినరోజు సందర్భంగా సినీ ప్రముఖులకు, రాజకీయ ప్రముఖులకు, తన సన్నిహితులకు, చాలామందికి, తన ఫ్యామిలీ వెల్విషర్స్కి అందరినీ కూడా అక్కడికి పిలిపించి పార్టీ ఇచ్చారు. పార్టీ ఇవ్వడం వరకు తప్పేమీ కాదు. అయితే ఈ పార్టీలో గంజాయి సప్లై చేశారు అనేదే కేసు. ఈ విషయం బయటకు వచ్చిన వెంటనే నిన్న ఉదయానికి గంజాయి సప్లై చేశారు, గంజాయి సేవించారు, చాలామందికి గంజాయి పాజిటివ్ వచ్చింది అని పోలీసులు నిర్ధారించారు. మీడియాలో కూడా అన్నింటిలో వచ్చేసింది. ఆ తర్వాత అనూహ్యంగా ఏమైందో ఏమో, సాయంత్రం వచ్చేసరికి గంజాయి లేదు, జస్ట్ ఇక్కడ పార్టీ నిర్వహణకు అనుమతి లేదు, మద్యం సప్లై చేయడానికి మాత్రం అనుమతి లేదు అని చెప్పి, గంజాయి కేసు అంటే చాలా సీరియస్ కేసు, కానీ మద్యం సేవి అనుమతి లేకుండా మద్యం తాగిన కేసు, అనుమతి లేకుండా పార్టీ నిర్వహించిన కేసు పెద్ద సీరియస్ కేసులేమీ కాదు. ప్లస్ గంజాయి తాగారు, గంజాయి సేవించారు అంటే పరువు పోద్ది, సమాజంలో తలెత్తుకోవడం కష్టం. కానీ అది లేకపోతే ఓన్లీ మద్యం అంటే ప్రతి ఒక్కరు తాగుతారు కదా అని కొట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. అంటే దాన్ని అలా కవర్ చేసుకున్నారు వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్తోనో మరి ఏం చేశారో కానీ, ఏం ఒత్తిడి తీసుకొచ్చారో, ఎటువైపు నుంచి ఫోన్లు చేయించారో కానీ ఆ గంజాయి కేసు కాస్త సాధారణ కేసుగా మారిపోయిందనమాట. సో ఇది celebrity life style, celebrity culture ఏ విధంగా మారుతోంది అనే దానికి ఒక ఉదాహరణ అన్నమాట. ఇవే కాదు, మనం గత కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాం. ఇప్పుడు మనకు ఒక రెండు రెండు రెండున్నర మూడు సంవత్సరాల కిందట సినీ రంగంలో డ్రగ్స్ ఒక పెద్ద సంచలనంగా మారింది. పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద డైరెక్టర్లు, పూరి జగన్నాథ్ కావచ్చు, చార్మి కావచ్చు, రవితేజ కావచ్చు, ఇలా చాలామంది ఆ కేసు విచారణకు వెళ్ళారు కదా, గుర్తుంది కదా. అనూహ్యంగా ఆ కేసు ఆగిపోయింది, విచారణ ఆగిపోయింది. పెద్ద తలకాయలు అందరూ విచారణకు వెళ్తున్నారు, ఎంతవరకు వచ్చిందో తెలియదు. అనూహ్యంగా సైడ్ ట్రాక్ పట్టేసింది ఆ కేసు. ఏమైందో కూడా తెలియదు, సడన్గా క్లోజ్ చేశారు. ఛార్జ్ షీట్లు వేయలేదు, అరెస్టులు చూపించలేదు, దాని మూలాల్లోకి వెళ్ళలేదు.
ఎప్పటికప్పుడు రేవు పార్టీలు జరుగుతూనే ఉంటాయి, ఎప్పటికప్పుడు డ్రగ్స్ సప్లైస్ వస్తూనే ఉంటారు, గంజాయి ఇస్తూనే ఉంటారు. కానీ జస్ట్ ఒక సినిమా చూపిస్తారు అంతే. కాసేపు పోలీసులు మేము పని చేస్తున్నాము, ఇదిగో మేము కూడా చాలా సిన్సియర్గా సీరియస్గా ఎఫర్ట్స్ పెడుతున్నాము, సెలబ్రిటీలను కూడా మేము లెక్క చేయకుండా పట్టేసుకుంటున్నాము అని మీడియాకు ఫోకస్ ఇస్తారు. మీడియాకు కూడా అదొక పెద్ద ఐటమ్. కానీ ఆ తర్వాత జరిగాయి మీడియా కూడా పట్టించుకోదు. నిజంగా అక్కడ గంజాయి ఉందా లేదా, అసలు కేసు ఎందుకు పక్కదారి పట్టింది, గంజాయి కేసు అని చెప్పిన పోలీసులు తర్వాత ఎందుకు మార్చేశారు? ఏమంటే గంజాయి లేకుండా మందు తాగడానికి అంత భారీ పార్టీ ఉంటుందా? ఆ కిక్కు ఎంజాయ్ చేయడానికి ఉంటారు కదా కొంతమంది. సో అదే జరిగింది. ఈవెన్ దీని మీద నేషనల్ మీడియాలో కూడా కొన్ని వార్తలు వచ్చాయి, మీరు చూడొచ్చు. Case have been booked against Sivaramakrishna, A G M Tripura Resorts and M Satyavathi alias Mangli and Dune Megharaj and K Damodar Reddy on the charges of violations of Excise Act, loudspeakers rule in N D P S Act. The police said notices have been issued to the accused and further investigation is underway to identify the ganja supplier. ఇది విషయం. గంజాయి ఉంది, గంజాయి సప్లై చేసిన వాళ్ళని పట్టుకోవడానికి మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము అని పోలీసులు చెప్పారు. కానీ నిన్న సాయంత్రం మంగ్లీ రిలీజ్ చేసిన వీడియోలో గంజాయి అనేది లేదు, అసలు గంజాయి రాలేదు, నేను ఓన్లీ నా పుట్టినరోజు వేడుక కాబట్టి నా కుటుంబ సభ్యుల కోరిక మేరకు తల్లిదండ్రుల ఆనందం కోసం నేను నా సన్నిహితులకు స్నేహితులకు మాత్రమే పార్టీ ఇచ్చాను, ఇందులో గంజాయి గంజాయి అని చెప్పి అసత్య ప్రచారం చేస్తున్నారు మీడియా వాళ్ళు. అంటే ప్రతిదీ కూడా మీడియా వాళ్ళ మీద ఏడవడం, మీడియా వాళ్ళ మీద తోసేయడం కూడా వీళ్ళకి అలవాటు సెలబ్రిటీస్కి. Sustain substantial quantity of liquor was found at the venue while no narcotic substances were recovered during the raid. Attendees were subjected to the drug test during the operation carried out jointly by the Cyberabad Special Operations Team at the Chevella Police Station. According to an official part of the investigation, nine individuals including four women and five men were tested for drug consumption. Uh, ఇందులో K Damodar Reddy tested positive for ganja. The gathering was attended around by twenty five guests. మొత్తం మీద ఇరవై ఐదు మంది ఈ పార్టీకి వచ్చారు. అందులో తొమ్మిది మంది గంజాయి తీసుకున్నట్టుగా అనుమానం ఉంది. ఆ తొమ్మిది మందికి టెస్ట్ చేస్తే కె దామోదర్ రెడ్డి అనే వ్యక్తి గంజాయి తీసుకున్నట్టు పాజిటివ్ వచ్చింది అని నేషనల్ మీడియా లెవెల్లో వార్తలు వచ్చాయి. నేషనల్ మీడియా ఇంకా మొత్తం మీడియా అంతా నిన్న చాలా వైరల్ అయిందనమాట. సో ఎంత జరిగినా సరే చాలా సింపుల్గా అక్కడ గంజాయి లేదు, అది లేదు, ఇది లేదని చెప్పేస్తారు. సో ఇదంతా మనం చెప్పొచ్చేది ఏంటంటే ఈ సెలబ్రిటీలు ఏ విధంగా గట్టు తప్పుతున్నారు, గట్టు దాటుతున్నారు, ఏ విధంగా ఆ కల్చర్లోకి వెళ్ళిపోతున్నారు, ఏ విధంగా ఈజీగా మాయ చేసేస్తున్నారు అనేదానికి ఇది ఒక ఉదాహరణ. Thank you.